టీమిండియా స్పిన్నర్ యజ్వేంద్ర చాహల్ సతీమణి ధనశ్రీ వర్మ విడాకులు తీసుకుంటున్నట్లు కొంతకాలంగా వార్తలు వినిపిస్తోన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల చాహల్ తన స్నేహితురాలితో కలిసి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ను వీక్షించడం నెట్టింట చర్చకు దారితీసింది. ఈ పరిణామాల వేళ ధనశ్రీ ఇన్స్టాలో పెట్టిన ఓ స్టోరీ ఆసక్తికరంగా మారింది. మహిళలను నిందించడం ఎప్పుడూ ఫ్యాషనే అంటూ ఆమె రాసుకొచ్చింది. దుబాయ్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ను ప్రముఖ social media influencer radio jockey మహవష్తో కలిసి చాహల్ వీక్షించాడు. దీన్ని ఉద్దేశించే ధనశ్రీ పోస్టు పెట్టారని కొంతమంది నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అయితే విడాకుల వార్తలకు సంబంధించి ఆమెపై చేస్తున్న ట్రోల్స్ కే ఈ విధంగా స్పందించారని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఇదిలా ఉండగా ధనశ్రీ ఇన్స్టా ఖాతాలో చాహల్తో ఉన్న ఫోటోలు మళ్లీ దర్శనమిచ్చాయి. పెళ్లినాటి చిత్రాలతో పాటు వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలను ఆమె అన్ ఆర్కైవ్ చేసినట్లు తెలుస్తోంది. గతంలో వీటిని ఆమె హైడ్ చేసిన సంగతి తెలిసిందే. చాహల్ ధనశ్రీ రెండు వేల ఇరవైలో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట గతంలో పెట్టిన పోస్టులు అభిమానులను గందరగోళానికి గురిచేశాయి. సామాజిక మాధ్యమాల్లో వీరిద్దరూ ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, ధనశ్రీ తన పేరు నుంచి చాహల్ పదాన్ని తొలగించడంతో విడాకులపై ఊహాగానాలు మొదలయ్యాయి. ఇటీవల ముంబైలోని బాంద్రా ఫ్యామిలీ కోర్టులో వీరి విడాకుల కేసుపై తుది విచారణ పూర్తయినట్లు కథనాలొచ్చాయి. ధనశ్రీ భరణంగా అరవై కోట్లు డిమాండ్ చేసినట్లు వార్తలు వినిపించాయి. అయితే ఈ వార్తలపై ధనశ్రీ న్యాయవాది స్పందించారు. న్యాయపరమైన ప్రక్రియపై ఇప్పుడే మాట్లాడటం సరికాదు. ప్రస్తుతం ఈ వ్యవహారం కోర్టు పరిధిలో ఉంది. కథనాలు రాసే ముందు వాస్తవాలు తెలుసుకోవాలి. తప్పుడు సమాచారం వ్యాప్తి చేయకూడదు అన్నారు.